పీజీ డాక్టర్ హత్య, అత్యాచార ఘటనను ఖండిస్తూ సీతమ్మధారలోని ఆక్సిజన్ టవర్స్ లో ఉంటున్న డాక్టర్లు రెసిడెంట్స్ తో కలిసి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. నల్ల దుస్తులు ధరించి నిరసన తెలిపారు. మహిళా వైద్యురాలి మృతికి సంతాపం తెలిపి మౌనం పాటించి నివాళులర్పించారు. GJ hospitals orthopaedic surgeon doctor Shivaji Prasad ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీలో ప్రదర్శించిన స్కిట్ ఆలోచింపజేసింది. మహిళలపై జరుగుతున్న అకృత్యాలు, అభయ ఘటన కళ్లకు కట్టినట్టు చూపారు. అనంతరం ఆక్సిజన్ టవర్స్ లోని సెంట్రల్ పార్క్ నుండి ప్రాంగణం చుట్టూ కొవ్వొత్తులు, ప్లకార్డులు ప్రదర్శిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలో పీజీ డాక్టర్పై జరిగిన ఘటన అత్యంత పాశవికమని వైద్యులు doctor Shivaji Prasad, doctor Anusha, doctor సౌమినిలు అన్నారు. మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్టమైన చట్టాలు చేపట్టాలని, అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. నిరసనలో వైద్యులు డాక్టర్ అన్నపూర్ణరావు, డాక్టర్ సురేఖ, ఉషారాణి, మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
Save the girl child. Save the girl child. I am proud to be a woman. దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా కలిచివేస్తోంది. మన శత్రు రాష్ట్రాల దేశాల వాళ్ళు కూడా వాళ్ళకి సంఘీభావంతో శిక్షించాలని చెప్తున్నారు. ఇది మీకు తెలిసింది ఏంటంటే డాక్టర్లని ఈ అమ్మాయి ఎలా హతమార్చబడింది ఎంత దారుణంగా కాకుండా డాక్టర్లందరికీ ఇప్పుడు ఒక డాక్టర్ సర్వేలో డాక్టర్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఏదో రకంగా వాళ్ళని కొట్టడం, గురి కావడం, అది ఆడ డాక్టరే మగ డాక్టరే కాకుండా ఈ అభయాన్ని ఎందుకంటే ఇంతమంది ఈ ఇంకా ఫైట్ చేస్తున్నారంటే వీళ్ళని పట్టుకుంటే ఇంకో మనిషికి భయం అనేది ఏర్పడుతుంది. ఇలాంటి శిక్ష మళ్ళీ ఇలాంటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చేయాలి. అది మీకు ఇంకో ఇదేంటంటే ఎంత దయనీయమైన స్థితిలో ఆ పిల్ల తండ్రి ఒక టైలర్, దర్జీ. ఇన్ని అతనికి సానుభూతి పరంగా ధన సహాయం చేయాలన్నా నాకు అవసరం లేదు, నాకు లక్షల మంది అమ్మాయిలు దొరికారు, ఇప్పుడు నాకు నా బిడ్డని వాళ్ళందరినీ కూడా రక్షించండి అని చెప్తున్నారు. So we want justice, we want the safety, we want the protection for the doctors. Right.
Not only doctors, all the girl child, a woman, a girl, a daughter has to be protected. All the నా పేరు డాక్టర్ సురేఖ. సో నాది ఒక రిక్వెస్ట్ గవర్నమెంట్కి. గవర్నమెంట్ చెప్పారు బేటీ పఢాओ బేటీ బచాओ. బేటీ పఢాओ, we are educating our daughters, they are competing equally with the boys in the society. Beti Bachao okay, వాళ్ళు ఫీమేల్ ఫీటిసైడ్ గురించి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇవాళ రోజున ఈ పరిస్థితిలో బేటీ బచావ్ అంటే అమ్మాయికి ఇచ్చే ప్రొటెక్షన్. మన అమ్మాయిలు, our daughters, are they safe when they go out of our house? మన ఇంటి నుండి బయటికి వెళ్ళాక మన అమ్మాయిలు సేఫ్ అవునా కాదా? ఆ గ్యారంటీ ఎవరిస్తారు మనకి? Not only doctors, every girl child, every girl child, every woman, every lady needs protection. ఆ కాన్ఫిడెన్స్ పేరెంట్స్కి ఎవరిస్తారు?
ప్రతి పేరెంట్ ఒక గన్మ్యాన్ ఇచ్చి పంపించలేరు కదా బయటికి, ఎవరిస్తారు మనకి? బేటీ పఢావ్ బేటీ బచావ్ అంటే అయిపోయిందా? మనకి ఎవరిస్తారు? సో మనకి ఇక్కడ justice is not the only thing, the crime should not happen. Crime should not happen అంటే మన లా చాలా స్ట్రింజెంట్ ఉండాలి. ఎంత ఎంత టైట్గా ఉండాలి లా అంటే టుమారో ఎవరు ఆ క్రైమ్ చేయడానికి భయపడాలి, అంత టైట్గా లా ఉండాలి. మనం చాలా కంట్రీస్లో చూసాం, రేప్కి వాళ్ళు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తున్నారో ఇవాళ వరకు చూస్తూనే ఉన్నాం. చూసి చేసిందేమీ లేదు. ఇంత టైట్ లా కనుక లేకపోతే tomorrow another incidents will happen. All the
మీ పేరు చెప్పండి.
నా పేరు డాక్టర్ సురేఖ. సో నాది ఒక రిక్వెస్ట్ గవర్నమెంట్కి. గవర్నమెంట్ చెప్పారు బేటీ పఢావ్ బేటీ బచావ్. Beti Padhao, we are educating our daughters, they are competing equally with the boys in the society. Beti Bachao okay, వాళ్ళు ఫీమేల్ ఫీటిసైడ్ గురించి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇవాళ రోజున ఈ పరిస్థితిలో బేటీ బచావ్ అంటే అమ్మాయికి ఇచ్చే ప్రొటెక్షన్. మన అమ్మాయిలు, our daughters, are they safe when they go out of our house? మన ఇంటి నుండి బయటికి వెళ్ళాక మన అమ్మాయిలు సేఫ్ అవునా కాదా? ఆ గ్యారంటీ ఎవరిస్తారు మనకి? Not only doctors, every girl child, every girl child, every woman, every lady needs protection. ఆ కాన్ఫిడెన్స్ పేరెంట్స్ ఎవరిస్తారు? ప్రతి పేరెంట్ ఒక గన్మ్యాన్ ఇచ్చి పంపించలేరు కదా బయటికి, ఎవరిస్తారు మనకి? బేటీ పఢావ్ బేటీ బచావ్ అంటే అయిపోయిందా? మనకి ఎవరిస్తారు? సో మనకి ఇక్కడ justice is not the only thing, the crime should not happen. Crime should not happen అంటే మన లా చాలా స్ట్రింజెంట్ ఉండాలి. ఎంత ఎంత టైట్గా ఉండాలి లా అంటే టుమారో ఎవరు ఆ క్రైమ్ చేయడానికి భయపడాలి, అంత టైట్గా లా ఉండాలి. మనకు చాలా కంట్రీస్.